డాక్టర్ రవి రమణారెడ్డి గారి ఎనభైవ జన్మదిన సందర్భంగా అమరుడైనటువంటి డాక్టర్ రవ్వీ రమణారెడ్డి గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలను స్వర్గలోకం ఉన్నదానికి తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగు భాష మాట్లాడే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఆయన అభిమానులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఇక్కడికి గెలిచేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ప్రత్యేకించి రమణారెడ్డి గారి కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు రమణారెడ్డి గారిని అమరుడు అని నేను సంబోధించడం వెనుక ఆంతర్యం మరణం లేనివాడు అని ఎస్ మీకైనా నాకైనా దేశ ప్రధానికైనా మరణం ఉంటుంది కానీ అక్షరానికి మరణం లేదు మిత్రులారా అక్షరానికి మరణం లేదు అక్షరం అంటే అర్థం నాశనం కాబడకుండా ఉండనేదే అక్షరం ఏదైతే నాశనం కాకుండా ఉంటుందో అది అక్షరం అంటే అక్షరానికి మరణం లేదు ఆ అక్షరాన్ని సృష్టించినటువంటి రచయిత కూడా ఎప్పుడూ మరణం ఉండదు ఇక్కడ రమణారెడ్డి గారి యొక్క కలము నుంచి జాలుగా జారినటువంటి ఎన్నో అక్షరాలతో సమాజంలోని రుగ్మతలపైన యుద్ధం చేసినటువంటి ఆయన రచనలకు ఆయనకు మరణం లేదు కాబట్టే రాచమల్లు రమణారెడ్డి గారిని అమరుడు వరి సంబోధించినాడు రాయలసీమ యొక్క వెనుకబాటు ధనం మీద రాయలసీమ యొక్క పేదరికం పైన రాయలసీమ యొక్క కరువు కాటకాలపైన ఈ రాయలసీమలో ప్రతి బిడ్డకు ప్రతి పెద్దవారికి చాలా సోదాహరంగా వివరించినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ వీరణారెడ్డి ఇందులో ఎక్కడ అనుమానం లేదు మనం ఎంత కరువు కాటకాల్లో ఉండాం వ్యవసాయ రంగంలో ఎంత మనం ఇబ్బందులు గురి చూస్తున్నాం పాలకుల యొక్క పక్షపాత ధోరణికి సవతి తల్లి ప్రేమకు రాయలసీమ బిడ్డలు ఎంత విలువలలాడిపోయినారు మన పేదరికం మనం ఎంత నాశనం చేస్తూ ఉంది అనే ఈ సత్యాన్ని ప్రపంచానికి తెలియజేసిన గొంతుక ప్రపంచానికి తెలియజేసిన కలం రమణారెడ్డి గారి యొక్క కలమే అంతేకాదు రాయలసీమకు సంబంధించినటువంటిదే కాకుండా ఎన్నో రచనలు చేసినాడు సామాజిక స్పృహను కలిగించే విధంగా ఎన్నో తమాషగా ఉండే కథలను కూడా రాయగలిగినాడు ఆయన మనుషులకు ఎంతో వినోదాన్ని కలిగించే రచనలు చేయగలిగినాడు సామాజిక స్పృహలు కలిగించే రచనలు చేయగలిగినాడు సమాజంలో ఉండే చెడు రుగ్మతలపైన యుద్ధం చేయడానికి సంసిద్ధమైనటువంటి కళాన్ని ఎప్పటికప్పుడు కొరడారాగా రులిపిస్తూ వచ్చినాడు డాక్టర్ రెడ్డి దురదృష్టశాత్తు నా వ్యక్తిగత అభిప్రాయం ఇది దురదృష్ట ఈ సమాజానికి ఒక నష్టం జరిగింది ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మిత్రులరా సమాజానికి ఒక నష్టం జరిగింది ఆయనే కన్నా రాజకీయ ప్రవేశం చేయకుండా ఉండి ఉండింటే రమణారెడ్డి గారు లాంటి యొక్క ఆలోచనలు వారి కలం నుంచి జాలు వారే ఎన్నో అక్షరాలు సామాజిక సృహను మనలో కలిగించి చైతన్య పరిచయం ఉండి సమాజానికి హితుడై చాలా సమాజానికి మేలు చేసిన వ్యక్తిగా ఈ ఉండేమో అనేది నా అభిప్రాయం రాజకీయ రంగ ప్రవేశం చేయడం ద్వారా ఇంకా ఆయన రచనల ద్వారా సమాజానికి జరగాల్సినంత గొప్ప మేలు జరగకుండా పోయిందేమో ఆయనకు ఉండబడిన అపూర్వమైనటువంటి అపారమైనటువంటి జ్ఞాన సంపదను మనం ఇంకా తీసుకోలేకపోయినామేమో అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడన్నా అదే సందర్భంలోనే నేను ఆయన సమకాలీకుని కాలేకపోవడం ఆయనతో కలిసి రాజకీయ ప్రవేశం నడవలేకపోవడం వలన ఇంకా ఆయన జ్ఞానానికి దగ్గరగా నేను ప్రయాణించలేకపోయినా చివరి దశలో ఆయనకు దగ్గరగా నేను ఉండగలిగిన చివరి దశలో ఆయనకు దగ్గరగా పది సంవత్సరాల ముందు నుంచి ఉన్నప్పుడు ఆయన ఆలోచన విధానాన్ని కానీ ఆ సరళని కానీ ఆయన రచనలు కానీ ఆయన కవితా సంపుటికను కానీ ప్రస్ఫుటంగా కొద్దో గొప్ప నేను గమనించగలిగిన కారణం నేను కూడా రచయితల యొక్క కులం నుంచి వచ్చిన వాడిని కాబట్టి కవుల యొక్క కుటుంబం నుంచే వచ్చిన వాడిని కాబట్టి కొద్దో గొప్ప ఆయన నేను గమనించడానికి నాకు ఆస్కారం ఏర్పడింది అంతేకాకుండా రాజకీయ పరంగా కూడా నేను కృతజ్ఞతాబద్ధుని రమణారెడ్డి గారికి ఆయన మరణించి ఎవరుడే స్వర్గలోకంలో ఉన్నప్పటికీ కూడా రాచమల్లు ఆనాడు ఇదే మాట చెప్తా ఉన్నాడు ఈనాడు ఇదే మాట చెప్తా ఉన్నాడు ఎన్నికలు వచ్చిన ఆయన ఒకలాగా ఎన్నికలు లేనప్పుడు ఒకలాగా మాట్లాడే స్వభావం రాచమల్లిది కాదు కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడే మనస్తత్వం రాచములు నర నరములోనూ తప్పనిసరిగా ఉండే ఒక లక్షణం సులక్షణం అదే కృతజ్ఞత బద్ధుడై ఉండడమే రాచమౌళికి ఇష్టం నాలో ఎక్కువ భావం ఉంటుంది నేను వారి నుంచి కోరుకునేది కూడా భావాన్ని రమణారెడ్డి గారు రెండు దఫాలుగా రెండు వేల పద్నాలుగు గాని రెండు వేల పంతొమ్మిది గాని ఆయనకు వయసు మింద పడిన సందర్భంలో ఆరోగ్యం క్షీణిస్తున్న సందర్భంలో కూడా పార్టీకి బద్దుడై విధేయుడై నాకు మనస్ఫూర్తిగా ఎన్నికకు సహకరించినటువంటి వ్యక్తి రమణారెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో సహకరించినారు రెండు వేల పద్నాలుగులో సహకరించినారు రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఇంకా ఆయన ఆరోగ్యం క్షీణించిన పరిస్థితుల్లో అట్టి పరిస్థితుల్లో కూడా ఆయన వయస్సును మరసి ఆయన అనారోగ్యాన్ని కూడా పక్కన పెట్టి లేని ఉత్సాహాన్ని తెచ్చుకొని పంతొమ్మిదిలో మరింత పట్టుదలగా నన్ను గెలిపించడానికి నన్ను యాభై వేల పట్టుతో గెలిపిస్తారని చెప్పి ఒక మాట ఇచ్చిన నేరానికి అత్యంత కఠినంగా పట్టుదలగా పంతొమ్మిదిలో నన్ను గెలిపించే ప్రయత్నం చేశారు ఆనాడు అదే అభిప్రాయం రాచమల్లి ఈనాడు అది అభిప్రాయం నా గెలుపు పట్ల నా అభివృద్ధి పట్ల అంత పెద్ద మనిషి నా కోసం చేసిన తర్వాత ఆ కుటుంబం పట్ల నేను ఎప్పుడూ సదా కృతజ్ఞత ఉంటా నా వైపు నుంచి పార్టీ వైపు నుంచి ఈ కుటుంబానికి రాజకీయంగా జరగాల్సిన ఏ అభివృద్ధిలో కూడా ఈనాడు జనసంహకు చాలా గొప్ప పదవి ఇచ్చింది ఇంతటి కాదు భవిష్యత్ కాలంలో కూడా ఇంతకంటే ఉన్నతమైన పదవులు జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఇచ్చే ప్రయత్నం చేసినప్పుడు తొలి ఓటు రాచమన్ను వేస్తాడు ఈ కుటుంబానికి అని మా రెండు కుటుంబాల మధ్య సరైనటువంటి సదవుగా అభిప్రాయము సఖ్యత సదభిప్రాయం అలంబడిక అన్ని కూడా చాలా సక్రమంగా ఉన్నాయని చెప్పగలుగుతా మా మధ్య ఎక్కడే కాని చిన్నపాటివన్నీ కూడా లేకుండా చాలా సరళమైనటువంటి భాషతో సరళమైనటువంటి భావనతోనే ముందుకు సాగిపోతా ఉంది మా రాజకీయ సంబంధం రెండు కుటుంబాల మధ్య భవిష్యత్ కాలంలో కూడా ఎంవిఆర్ కుటుంబానికి మరింత రాజకీయ ఎదుగుదల ఉంటుందని మరింత అభిరుచిని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారని చెప్పి ఆశిస్తూ నేడు జరగబోయే ఎన్నికలలో వీరందరూ ఉన్న రమణారెడ్డి గారి అభిమానులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నిలపడానికి జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాన్ని నిలవేర్చడానికి కంగనబద్దులై రమణారెడ్డి గారి యొక్క స్వర్గ లోపల నుంచి అందుకుంటూ మరింత ఉత్సాహంతో జగన్ స్థాపించిన జెండాను గెలిపించడానికి కొదమ సింగారై మీరు ముందుకు సాగుతారని ఆశిస్తూ మరొకసారి ఎంవిఆర్ కుటుంబ నా ఇరవై జన్మదినాన్ని జరుపుకుంటూ ఉన్న రమణారెడ్డి గారికి సదా నా హృదయం నుండా మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ